ఆడబిడ్డను అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ను అమ్ముకోవాలి, బాబు హామీలు అమలు చేయలేమని చెప్పి మేము ముందే అనుకున్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. అంటే వీళ్ళకి తెలుసు సూపర్ సిక్స్ తో పాటు నూట నలభై మూడు హామీలు ఏది అమలు చేయలేమని చెప్పి వీళ్ళకి తెలుసు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల్ని మోసం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ సూపర్ సిక్స్ తో పాటు ఈ పథకాలన్నీ ఇచ్చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి, స్వయంగా ఒక మంత్రి అయితే ఇంటింటికి ప్రచారంలో మీకు బాగా తెలుసు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది, అది ఇంకో అమ్మాయి వచ్చింది నీకు పదిహేను, ఇట్లా చెప్పి అంటే సూపర్ సిక్స్ లో ఒక పథకం నీకు పదిహేను వేలు, ఇంకో పథకం నీకు పద్దెనిమిది వేలు, ఇదే ఆడబిడ్డ అనేది. ఇంకోటి నీకు ఇరవై వేలు అంటే రైతన్నకు సంబంధించి రైతులకి రైతు భరోసా. ఇంకోటి నాలుగోది వచ్చేటప్పుడు నీకు ముప్పై ఆరు వేలు అంటే నిరుద్యోగులకి నెల నెల మూడు వేలు చొప్పున పన్నెండు మూడు ముప్పై ఆరు వేలు. ఇంకోటి ఐదోది వచ్చేటప్పటికి ఏదైతే ఉచిత బస్సు, ఆరోది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. సో ఏది వీళ్ళు ఇప్పుడు ఏడాది కాలంలో చూసాం వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఒక్కటంటే ఒక పథకం కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. నీకు పదిహేను వేలు మొదటి ఏడాది లేదు, రెండో ఏడాది చూస్తే నీకు పదిహేను వేల ప్లేస్లో నీకు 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 వల్ల నీకు నీకు పదమూడు వచ్చింది, నీకు పదమూడు రాలేదు, నీకు పదమూడు నీకు పదమూడు ఇవ్వట్లేదు, ఇలా కోత దాదాపుగా ఒక ముప్పై లక్షల మంది కోత విధించినటువంటి పరిస్థితి.